పాలిటిక్స్ నేర్చుకుందే బాబు గారిని చూసి, చంద్రబాబు నాయుడు గారిని చూసి. రోడ్లు అయితే ఎంత క్లియర్ గా ఉన్నాయో. ఇప్పుడు ఎలా ఉంది తెలుసా? పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి రోడ్లు. పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి.
ఏముందండి, పాపం చంద్రబాబు నాయుడు గారు వస్తే రోడ్లన్నీ బాగుంటాయి అన్నారు. బాగా అసలు మొన్న రెండు వేల ఇరవై సంక్రాంతికి ఎరగ తీసేస్తాం, అసలు రోడ్ల మీద అసలు అసలు పాలేసినా కూడా జోరులో పట్టుకోవాలని చెప్పేసి అన్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది, పాపం పదహారు పదిహేను నెలలు అయింది. చంద్రబాబు నాయుడు గారు రోడ్లు చూస్తుంటే అసలు ఎంత బాగున్నాయంటే రోడ్డు మీద పాలు వేసినా కూడా జోర్లో పట్టుకోవచ్చు అనమాట. ఆమె ఎవరో పోలీస్ సీతక్క ఏదో మాట్లాడింది. ఏమే సీతక్క, నువ్వు మొన్న మాట్లాడారు కదా మీరు, రోడ్లు ఎంత బాగున్నాయో, ఎంత ఎంత అసలు మామూలుగా లేవు, అంత బెంగళూరు టైపే ఉన్నాయన్న రోడ్లన్నీ. చూస్తేనేమో పాలేస్తే అసలు జోన్లో పట్టుకోవాలన్నావు, నీళ్లు పాలు కనుక నీళ్ళలో వేస్తే కనుక కాఫీ అవుతుంది, టీ అవుతుంది.
పాలిటిక్స్ నేర్చుకుందే బాబు గారిని చూసి, చంద్రబాబు నాయుడు గారిని చూసి. రోడ్లు అయితే ఎంత క్లియర్ గా ఉన్నాయో. ఇప్పుడు ఎలా ఉంది తెలుసా? పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి రోడ్లు. పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి.